ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ మున్సిపాలిటీలో గల రాజీవ్ నగర్ కాలనీలో విజయ సంకల్ప యాత్ర రాముడు చిత్రంతో ఉన్నటువంటి ఫ్లెక్సీని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు చించడంతో స్థానిక బీజేపీ యువ నాయకులు ఆచంట నాగస్వామి తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటువంటి సంస్కృతి మునుపెన్నడూ లేదని, ఇలాంటివి చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని, వీటిని వెంటనే అరికట్టాలని నాగస్వామి డిమాండ్ చేశారు.
ఏదైతే మన విజయ సంకల్ప యాత్ర సత్తుపల్లిలో నిర్వహించడం జరిగిందో ఆ విజయ సంకల్ప యాత్ర సూచిస్తూ భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి గతంలో సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోనే ఎక్కడా కూడా ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీల మీద కానీ పార్టీల మీద కానీ ఈ విధమైన దాడులు చేసే సంస్కృతి ఈ ప్రాంతంలో లేదు. కానీ మొట్టమొదటిసారి కొత్త ప్రభుత్వం ఏర్పడిన 2 నెలల్లోనే ఈ విధంగా ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీల మీద దాడి చేయడం, వాటిని చించే ప్రయత్నం ఏదైతే చేశారో ఇది చాలా బాధాకరం. ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఈరోజు తమ ఆధిపత్యాన్ని చూపించుకుంటూ కొంత ఏదైతే అసాంఘిక శక్తులు చెలరేగిపోతున్నాయి అనడానికి ఇది నిదర్శనం. మీరు చేసే చర్యలు ఏదైతే ఉన్నాయో మీకు కాషాయాన్ని చూస్తే ఎందుకు అంత కడుపుమంట? ఈరోజు రాముడి ఫోటోతో ఉన్న ఫ్లెక్సీని మీరు చించడం అంటే మీరు కించపరిచినట్లే. ఏదైతే గతంలో అయోధ్య రామ మందిర ప్రారంభానికి ఆహ్వానం పంపిస్తే ఆ రోజు రామాలయ నిర్మాణాన్ని, ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని వ్యతిరేకించారు. ఈరోజు బాహాటంగానే హిందూ వ్యతిరేకతని వ్యక్తం చేస్తూ మరి ఇలా రాముడి ఫోటోతో నెలకొల్పినటువంటి ఫ్లెక్సీలను చించడం ఏదైతే ఉందో ఇది చాలా దురదృష్టకరం. ఖచ్చితంగా యావత్ హిందూ సమాజం రానున్న రోజుల్లో మీకు బుద్ధి చెప్తుంది. ఈ మధ్యకాలంలో దేశంలోనే మోడీ గాలి వీస్తుంది. మన ఖమ్మం జిల్లాలో కూడా, ఖమ్మం పార్లమెంట్ పరిధిలో కూడా భారతీయ జనతా పార్టీకి విశేషమైన స్పందన లభిస్తుంది. మన జరిగినటువంటి విజయ సంకల్ప యాత్ర విజయవంతం కావడం, విశేషమైనటువంటి జనాదరణ లభించడంతో తట్టుకోలేక ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. ఖచ్చితంగా దీని మీద ప్రజలు మీకు బుద్ధి చెప్పి గుణపాఠాన్ని చూపిస్తారు. భారతీయ జనతా పార్టీ మీద చేసిన దాడిని ఇది భారతీయ జనతా పార్టీ మీదే కాక ఏదైతే రాముడి పేరుతో ఉన్న ఫ్లెక్సీనే టార్గెట్ చేసి చించారు. మీరు ఇంకా అనేక ఫ్లెక్సీలను ఏర్పాటు చేసాం, వాటి ఏటిని కాకుండా దీన్నే టార్గెట్ చేసి చించడం ఏదైతే ఉందో ఖచ్చితంగా యావత్ హిందూ సమాజాన్ని కించపరుస్తూ ఈరోజు దాడి చేస్తున్న విధంగా భావిస్తూ ఖచ్చితంగా మీకు ప్రజలు బుద్ధి చెప్తారని, గుణపాఠం నేర్పిస్తారని ఈ సందర్భంగా దీన్ని ఖండిస్తున్నాం.